మా కాలనీలో ఉండే పిల్లలు అందరూ కలిసి గణపతిని పెట్టుకుందాము, మన చేతులతో మనమే చేసుకుందాము అని చెప్పి అనుకున్నారనమాట. ఆ గణపతికి సంబంధించింది. అలాగే మా అపార్ట్మెంట్లో గణపతికి సంబంధించిన వీడియో ఇది. మా గణపతి దగ్గరికి అయితే కన్నా నేను స్వీట్ కార్న్ ఉడికిద్దాము అని చెప్పేసి స్వీట్ కార్న్ ఒలిచాను. ఇవన్నీ ఒలిచే కొద్దీ చాలా టైం పట్టిందండి. అమ్మ చూసారు కదా, పది కంకులు బుక్ చేసుకున్నాను. చాలా ఫ్రెష్గా వచ్చే కంకులు మాత్రం చూడండి ఎంత బాగున్నాయో. ఫ్రెష్గా వచ్చినప్పుడు మనం వాటిని కూడా మనం చాలా నీట్గా ఒలవాలి కదా, చాలా నీట్గా అయితే ఒలిచాను. ఇవన్నీ ఉడికించేసి సాల్ట్ వేసి మా అపార్ట్మెంట్లో గణపతి దగ్గరికి అయితే ప్రసాదంగా తీసుకెళ్ళాను అనమాట. చూస్తున్నారు కదా, మా అపార్ట్మెంట్లో గణపతి అనమాట. ఈ గణపతి దగ్గరికి వచ్చేసి ఆ రోజు స్వీట్ కార్న్ తీసుకెళ్ళాను. ఇంకొక రోజు వచ్చేసి ప్రసాదం చేయనీకి కుదరట్లేదని చెప్పేసి అక్కడికి వచ్చేసి నేను పెన్సిల్స్ తీసుకెళ్ళాను. పెన్సిల్, షార్పెనర్, ఎరేజర్ మూడింటికి కలిపి రబ్బర్ వేసి చూస్తున్నారు కదా, ఇవన్నీ తీసుకొచ్చి ప్యాక్గా చేసి చక్కగా పిల్లలకైతే ఇచ్చేసాను. పిల్లలు చాలా ఇష్టపడతారు. గణపతి అంటేనే చదువు, అలాగే పిల్లలంటే చాలా ఇష్టం. ఈ విధంగా పెన్సిల్కి షార్ప్నర్, ఎరేజర్ పెట్టి రబ్బర్ వేసేస్తాను అనమాట. ఈ విధంగా పిల్లలకి ఇచ్చేస్తే పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలాగే ఈ గణపతి మా అపార్ట్మెంట్లో గణపతి దగ్గరికి పిల్లలందరూ కలిసి పెట్టుకున్న గణపతి దగ్గరికి వచ్చేసి పూలహారము, అలాగే ఈ తామర పువ్వు తీసుకొచ్చాను. నేను శనివారం వచ్చేసి మా అపార్ట్మెంట్లో నిమజ్జనం అనమాట. కానీ నేను శనివారం ఉండట్లేదని చెప్పి శనివారం మార్నింగే మా అబ్బాయి స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నానం చేసి రెడీ అయిన తర్వాత పూలహారము, తామర పువ్వు, ఇంకా అలాగే విడి పూలు తెచ్చాను. అవన్నీ వేసి దండం పెట్టుకోమని చెప్తే వెళ్ళి చేస్తున్నాడు అనమాట. తామర పువ్వు అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఇంకా పూలహారం అయితే మెల్లేద్దామంటే కొంచెం సైజ్ చిన్నదైందనమాట, అందుకని చెప్పి చేతికి పెట్టేస్తున్నాడు. ఇంకా అలాగే దండం పెట్టుకొని బింగిలు తీసి, గణపతి అంటేనే బింగిలు తీయాలి, సాష్టాంగ నమస్కారం కాబట్టి ఆ రెండు చేశాడనమాట. ఎందుకంటే నిమజ్జనానికి మళ్ళీ మేము ఉండమని చెప్పేసి మార్నింగే ఇలా చేయించేసాను మా అబ్బాయితోటి. ఆదివారం రోజు వచ్చేసి పిల్లలు పెట్టుకున్న గణపతి నిమజ్జనం అనమాట. మళ్ళీ ఆదివారం వచ్చేద్దాంలే శనివారం వెళ్ళి అని చెప్పేసి బర్త్డేకి అని చెప్పి వెళ్ళాము. ఇక్కడ దండం పెట్టుకొని మళ్ళీ మా అబ్బాయి స్కూల్కి వెళ్ళాడు. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఉదయమే కదా, ఒక్కడే ఉన్నాడు కాబట్టి ఎవరన్నా చూస్తారేమో అంటూ ఒక పక్క సిగ్గుపడుతున్నాడు. దేవుడి దగ్గర పూజ దగ్గరికి వచ్చేసి ఏం సిగ్గుపడనక్కర్లేదు చెయ్యి అని చెప్పాను అనమాట. ఎవరన్నా ఉన్నారా వెనకాలని చూసుకుంటున్నాడు. దేవుడికి పూజ చేస్తున్నావు కాబట్టి నువ్వేం ఫీల్ అవ్వనక్కర్లేదు, ఎవరు చూసినా ఏం అక్కర్లేదు, గుడ్ బై అనుకుంటారు, ఏం పర్లేదు చెయ్యి అంటే చేశాడనమాట. అక్కడ గణపతికి దండం పెట్టేసుకుని మా అబ్బాయి అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇది మా అపార్ట్మెంట్లో గణపతి అనమాట. నిమజ్జనానికి అయితే లేం కాబట్టి ఆ వీడియో లేదు. ఇంకొచ్చేసి పిల్లలందరూ పెట్టుకున్న గణపతి దగ్గరికి వచ్చేసి ఒకరోజు దద్దోజనం చేశాను అనమాట. ఆ దద్దోజనంలో వచ్చేసి చక్కగా ధాన్యం విత్తనాలు వేసాను. తీసుకొని చూస్తారు కదా మా అబ్బాయి ఎలా పరిగెడుతున్నాడు. ఎందుకు నాన్న అంటే పూజారి వచ్చేసాడంట, ప్రసాదం ఇవ్వాలి అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు. ఇది ఒక రోజు ఇచ్చాము. ఇంకో రోజు వచ్చేసి చక్కగా అక్కడ కూడా వచ్చేసి పెన్సిల్స్ పెన్సిల్ షార్ప్నర్ ఎరేజర్ పెట్టి అక్కడ పిల్లలకు కూడా ఇచ్చామన్నమాట. గణపతి అంటేనే గణపతికి ఇష్టమైంది పిల్లలు చక్కగా, అలాగే చదువుకు సంబంధించింది కాబట్టి ఏమి ఇచ్చినా కానీ మర్చిపోతారు కానీ పెన్సిల్, షార్ప్నర్, ఎరేజర్ అంటే చదువుకు సంబంధించింది కాబట్టి అది ఇప్పించాను.
ఈ గణపతి వచ్చేసి పిల్లలు పెట్టుకున్న గణపతి అండి. పిల్లలందరూ కలిసి చందా వేసుకొని పెట్టుకుందాము ఓపెన్ ప్లేస్లో అనుకున్నారు. కాకపోతే వాళ్ళకు సరిగ్గా తెలియలేదు ఎలా పెట్టుకోవాలి, ఎలా చేయాలి అని చెప్పేసి గణపతి ఏమో పెద్ద గణపతి పట్టుకొచ్చారు. అలాగే చందా కూడా వాళ్ళకేం డబ్బులు ఏం సరిపోవు కదా. కానీ వినాయక చవితికి ముందు రోజు వచ్చేసి వర్షం పడి అక్కడ వేసుకున్న టెంట్ అంతా కొంచెం పడిపోయిందనమాట. అందుకని చెప్పేసి పక్క అపార్ట్మెంట్ వాళ్ళ దాంట్లో పెట్టారనమాట గణపతిని. ఆ అపార్ట్మెంట్లో పెట్టే కొద్దీ అపార్ట్మెంట్ వాళ్ళంతా చక్కగా పిల్లలందరికీ బాగా హెల్ప్ చేసి వాళ్ళైతే బాగా చూసుకున్నారు. గణపతి నిమజ్జనం వరకు అసలు ఎటువంటి ప్రాబ్లం, ఎటువంటి లేట్ లోటు లేకుండా చక్కగా చూసుకున్నారనమాట. అక్కడ గణపతి దగ్గర వచ్చేసి పూజ అయిపోయిన తర్వాత ప్రసాదాలు తింటున్నారు పిల్లలు. చూడండి ఎంతమంది ఉన్నారో. నాకు కుదిరినంత వరకు మాత్రమే వీడియో తీశాను, ఎందుకంటే ఇంట్లో ప్రసాదాలు చేయాలి అపార్ట్మెంట్లోకి, ప్లస్ అలాగే అక్కడ వచ్చేసి పిల్లలు పెట్టుకున్న గణపతి దగ్గరికి అక్కడ ఇంకా చాలామంది ఉంటారు కాబట్టి కొంచెం ఎక్కువే చేయాలి కాబట్టి ఎలా ప్రసాదాలు చేస్తూ అక్కడ ఇక్కడ పూజకు ఉంటూ వీడియో కుదిరినంత వరకు మాత్రమే వీడియో తీశాను. వాళ్ళు నిమజ్జనానికి ఎలా ఎంజాయ్ చేస్తారో అదైతే ఆల్రెడీ వీడియో అయితే అప్లోడ్ చేశాను అనమాట. ఎటువంటి వాయిస్ ఇవ్వకుండా ఫుల్ ఎంజాయ్ చేశారు బాగా. వీళ్ళంతా ఫ్రెండ్స్ మళ్ళీ చక్కగా వచ్చి ఇదిగో అక్కడికి రాని వాళ్ళకి ఇదిగో మా గణపతి ఇలా ఉన్నాడు, మేము ఇది చేసాము అది చేసాము అని గొప్పలు చెప్పుకుంటున్నారనమాట. ఇక ఇక్కడ వచ్చేసి శుక్రవారం రోజే మా పక్క అపార్ట్మెంట్లో కూడా గణపతి ఉన్నాడు కదా, చూస్తారు కదా మా పక్క అపార్ట్మెంట్లో గణపతి అనమాట. వాళ్ళు కూడా మా అపార్ట్మెంట్లో అందరినీ భోజనాలకి అయితే పిలిచారనమాట. భోజనాలకు వెళ్ళాం. ఫస్ట్ అయితే పిల్లలు వెళ్ళిపోయారు, పిల్లలు భోజనం చేస్తున్నారు అక్కడ. తర్వాత మేము వెళ్ళి భోజనం చేసాము. మా అపార్ట్మెంట్లో గణపతి నిమజ్జనప్పుడు వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ భోజనం చేస్తారనమాట, పిలుస్తారు. ఇలా ఉంటుందన్నమాట రెండు అపార్ట్మెంట్లు గణపతి పండగ అయితే. ఇది నెక్స్ట్ సండే వీడియో అనమాట. సండే మళ్ళీ మేము బర్త్డే పార్టీకి వెళ్ళేసి వచ్చాము. మేము వచ్చేసరికి మధ్యాహ్నం వన్ థర్టీ అయింది కాబట్టి అప్పటికే అన్నప్రసాదం అయితే స్టార్ట్ అయిపోయింది. అక్కడికి వెళ్ళి భోంచేసాము. భోంచేసిన తర్వాత ఇంకా అక్కడ ఉట్టి కొట్టడము, డ్యాన్సులు చేయడము, పిల్లలంతా చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా నిమజ్జనానికి వెళ్ళిపోయి అక్కడ నిమజ్జనం చేసాము. ఆ నిమజ్జనం అంతా ఆల్రెడీ ఫుల్ వీడియో అయితే ఒకటి పెట్టేశాను. నిమజ్జనం అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ అదే ట్రక్లో పిల్లలందరూ ఎక్కి వచ్చేస్తున్నారనమాట. అదే అనమాట ఈ వీడియో. అదందరూ ఎక్కేసి మళ్ళీ అక్కడికి వచ్చాక మధ్యాహ్నం మిగిలిన భోజనాలు ఉంటే అవన్నీ చక్కగా అక్కడే భోజనం చేసుకొని ఇంటికి వచ్చి పడుకున్నాం అనమాట. ఇదండి మా పిల్లలకు ఎంతో కష్టపడి పెట్టుకున్న పిల్లల గణపతి, మా అపార్ట్మెంట్లో గణపతికి సంబంధించిన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all. V H R at the rate of Telugu vlogs.